విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్గా పనిచేసిన రాయవలస తిరుమలరావు ఊరు పేరు లేని కంపెనీ కెకె బికే ఎంటర్ప్రైజెస్ అధినేత కొర్ల కృష్ణ అనే వ్యక్తి ఉత్తరాంధ్రలో చాలా మందిని మోసం చేస్తున్నారు. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకులో అరవై కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నాయని కస్టమర్లను నమ్మించి కొర్ల కృష్ణ మోసాలు చేసేందుకు అవకాశం కల్పించాడు. కోట్ల రూపాయల రుణాలు అర్ధ రూపాయి వడ్డీకి ఇస్తామని నమ్మిస్తూ తప్పుడు అగ్రిమెంట్లు చేసి ఫ్రాంక్లిన్ ఛార్జీల పేరుతో లక్షల్లో డబ్బులు వసూలు చేస్తున్నాడు. తిరుమలరావు బ్యాంకులో తనకున్న పదవిని దుర్వినియోగం చేస్తున్నాడు. హైదరాబాద్లో ఐడిబిఐ మహిళా బ్యాంక్ మేనేజర్ పేరును వాడుతూ మోసం చేస్తున్నారు. మహిళలతో ఫోన్లు చేయిస్తూ ఈ విధమైన మోసాలు చేస్తున్నారు. లక్షల రూపాయల్లో ఇంతవరకు మోసం చేశారు. తప్పుడు అగ్రిమెంట్లు చేసి ఫ్రాంక్లిన్ ఛార్జీల పేరుతో లక్షల్లో డబ్బులు వసూలు చేస్తున్నారు. తిరుమలరావు బ్యాంకులో తనకున్న పదవిని ఈ పనులకు ఉపయోగిస్తున్నారు. వారిపై ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది.
ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే,
సార్ సార్ మీ పేరు, మీ డిజిగ్నేషన్ చెప్పి చెప్పండి సార్.
గొలగాని అశోక్ కుమార్ యాదవ్, డాక్టర్ గొలగాని అశోక్ కుమార్ యాదవ్. నేను లండన్లో సర్జన్ కింద పనిచేస్తాను గత ఇరవై సంవత్సరాలుగా. ఇక్కడ చిన్నవాల్తేరు వాస్తవ్యుడు నేను. నేను ఈ ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకులో మేనేజర్గా పనిచేసినటువంటి రాయవలస తిరుమలరావు అనే ఆయన కొర్ల కృష్ణ అనే వ్యక్తితో కలిసి ఉత్తరాంధ్ర జిల్లాల్లోని ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని బ్యాంకులో అతని పదవిని ఉపయోగించి లక్షల్లో ప్రజల్ని, వ్యాపారస్తుల్ని మోసం చేస్తా బ్యాంకులో కేకేబీకే అనే ఎంటర్ప్రైజెస్ అని ఊరు పేరు లేని ఈ సంస్థ, కొర్ల కృష్ణ అనే వ్యక్తి దానికి డైరెక్టర్ అని చెప్పి అతని పేరు మీద కోఆపరేటివ్ బ్యాంక్ ఐడిబిఐ అకౌంట్లో అరవై కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయని చెప్పి అతను అర్ధ రూపాయికే వడ్డీకే లోన్లు ఇస్తాడని నమ్మించి
సార్, కొంచెం గట్టి చెప్పండి sir.
Franklin charges, document registration charges, transport charges ఇలా పలు రకాలుగా పలువురు వ్యక్తుల నుంచి డబ్బులు కలెక్ట్ చేసి చాలామందిని మోసగించాడని చెప్పి తెలిసింది. స్వయంగా నేను ఆ మేనేజర్ గారు నాకు ఎలా పరిచయం అంటే, నాకు కోఆపరేటివ్ బ్యాంకులోని నా హాస్పిటల్కి సంబంధించిన లోన్ ఉంది. ఇదివరకు దానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టున్నాను, అది మీకు అందరికీ తెలిసిందే. అందులో కూడా ఆ హాస్పిటల్కి సంబంధించి కూడా పరమ దారుణంగా వైలేషన్స్ చేసి ఆ ఆస్తి గురించి ఎన్నో తప్పులు చేసున్నారు. అది సబ్ జ్యుడిషియరీ కాబట్టి దాని గురించి నేను ప్రస్తుతం మాట్లాడట్లేదు. రిజల్ట్ వస్తుంది, దానికి సంబంధించి మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను, మీకు అన్ని వివరం చెప్తాను. అందులో ఆ కేసు ఆ కేసులో ఐదుగురు జైలుకి వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంది. దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ కోసం. ఇలాగా ఇతను ఎంతోమందిని మోసం చేసి అగ్రిమెంట్లు చేసి ఈ మేనేజర్ సహాయంతో అతను ఆ ప్రతి ఒక్కరిని నమ్మించడం, నా దగ్గర ఖచ్చితంగా అరవై కోట్లు ఉన్నాయని నాకే చెప్పాడు. దానికి సంబంధించిన ఎవిడెన్స్తో సహా నేను వాళ్ళని పట్టుకొని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. నేను మొన్న ఇరవై ఐదున లండన్ నుంచి తిరిగి వచ్చున్నాను. వచ్చిన తర్వాత ఈ మధ్యకాలం నాకు తెలిసింది ఏంటంటే ఇతను ఎంతోమందిని పాపం ఒక డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్ అతన్ని మోసం చేయటం, ఇంకొక పెద్ద కాంట్రాక్టర్ అతను కొడుకునని చెప్పుకొని ఒక bank manager, I D B I bank manager హైదరాబాద్లోని ఒక లేడీ, ఇది ముఖ్యంగా ఆడవాళ్ళని టార్గెట్ చేస్తున్నాడు. ఏది బ్యాంక్ మేనేజర్ని. ఆ లేడీ దగ్గరికి వెళ్ళి నేను పలానా పెద్ద కాంట్రాక్టర్ కొడుకునని చెప్పి వాడిని నమ్మేయటం, అది వీడు కన్ఫర్మ్ చేయటం, ఇలాగ పది పలు రకాలుగా చీటింగ్ చేసి లక్షల రూపాయల డబ్బులు ఇచ్చేశారని చెప్పి తెలిసింది. నాతో పాటుగా ఇంకొంతమంది సాక్ష్యాధారాలు సంపాదించి ఆ పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం జరిగింది. ఇదే కాకుండా ఆ ఐడిబిఐ బ్యాంక్ మేనేజర్ గారి పేరును ఉపయోగించి ఆడవాళ్లతోనే ఫోన్ చేయించి ఎవరైతే వీళ్ళు ఉచ్చులో పడ్డారో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఛార్జెస్ డబ్బులు డబ్బులు ఇచ్చేసి పరిపరి విధాలుగా మోసం చేసిన సం బోల్డ్ అవ బోల్డ్ సందర్భాలు ఉన్నాయి. చాలామంది నాకు చెప్పుకొని ఉన్నారు. సో వాళ్ళందరి తరఫున నేను కేసు పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దీనికి నేను పబ్లిక్ ఈ మీటింగ్ ఎందుకు పెట్టానంటే అందరూ వచ్చి నాలాగా పోరాటం చేసి నాలాగా ఇచ్చేసే అవకాశం తక్కువ ఉండొచ్చు. బట్ ఏంటంటే ఎవరెవరికి నాకు తెలిసి నలభై మందిని మోసం చేశారని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ ఉంది ఈ మూడు జిల్లాలు. అలా అటువంటి వారు ఎవరైనా ఉంటే మీ దగ్గరున్న సాక్ష్యాధారాలు, మీ దగ్గరున్న మిమ్మల్ని మోసం చేసిన విధానం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో already F I R three thirty five by two thousand twenty three నమోదై ఉంది.
మీ డిమాండ్స్ ఏంటి సార్?
ఆ సాక్ష్యాధారాలు అందిస్తే నేను ప్రభుత్వ పెద్దలతో ఆల్రెడీ మాట్లాడున్నాను. దీనికి సంబంధించి సపరేట్గా ఒక ఇన్వెస్టిగేషన్ టీంని వేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ప్రజలు ఎవరైనా, వ్యాపారస్తులు ఎవరైనా వీళ్ళ చేతిలో మోసపోయి ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరజేస్తే వాళ్ళు నెసరీ యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది.